JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్త చదువుతున్నది లింగయ్య సుంచు. బీసీ రిజర్వేషన్ కోసం ఆత్మహత్య చేసుకున్న సాయి ఈశ్వర్ చారికి మద్దతుగా గాంధీ హాస్పిటల్ వద్ద ఆందోళన చేసిన వందలాది మంది బీసీ సంఘం నాయకులు సాయి ఈశ్వరచారి మరణ వార్త విని బీసీ సంఘం నాయకులు గాంధీ హాస్పిటల్ వద్ద కూర్చొని ఆందోళన ఉధృతం చేసిన కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు. బీసీ సంఘం చైర్మన్ జాజుల శ్రీనివాస్ మాట్లాడుతూ సాయి ఈశ్వరచారి మరణానికి కాంగ్రెస్, బీజేపీలే కారణమన్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలులో అన్యాయం జరిగినందుకే సాయి ఈశ్వరచారి ఆత్మహత్య చేసుకున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సాయి ఈశ్వరచారి మరణానికి రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి బాధ్యత వహించవలసి వస్తుందని ఆయన అన్నారు. బీసీలంతా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ నిరసన తెలపాలని ఆయన పిలుపునిచ్చారు. సాయి ఈశ్వరచారి మరణంతోనైనా కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు దిగి రావాలి, పార్లమెంట్లో నలభై రెండు శాతం రిజర్వేషన్పై చర్చ జరగాలని ఆయన మాట్లాడారు. సాయి ఈశ్వరచారి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. రెండు రోజుల పాటు సాయి ఈశ్వర్ చారి మరణానికి శ్రద్ధాంజలిగా క్రొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించాలని ఆయన పిలుపునిచ్చారు.
బీసీ జేఏసీ చైర్మన్. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో స్వరాష్ట్రం కోసం నా రాష్ట్రం వస్తే తప్ప తెలంగాణలో తెలంగాణ ప్రజల బతుకులు మారాయని చెప్పి ఆ రోజు కాసోజు శ్రీకాంతాచారి ఎట్లయితే బలిదానం చేసిండో, ఈరోజు నా జాతికి అన్యాయం జరుగుతుంది, రావాల్సినటువంటి నోటికాడు ముద్దను తినే కంచంలో మన్ను పోసినటువంటి అగ్రకుల ఆధిపత్య పార్టీలను బుద్ధి చెప్పాలే, వాళ్ళు చేసినటువంటి మోసాన్ని ఎండగట్టాలని చెప్పి ఈరోజు ఇలా సాయి ఈశ్వర్ గారు తన అమూల్యమైనటువంటి ప్రాణాన్ని రాష్ట్రంలోని మూడు కోట్ల మంది ప్రజల బాగు కోసం, మూడు కోట్ల మంది ఆత్మగౌరవం కోసం బలిదానం చేసిండు. అందుకోసం సాయి ఈశ్వరు ఇవాళ వారి పార్థివ దేహం సాక్షిగా ఇక్కడ ప్రకటిస్తున్నాం. ఈ రోజు తెలంగాణ ఉద్యమానికి, మలిదశ ఉద్యమానికి ఎట్లయితే శ్రీకాంతాచారి మొదటి అమరవీరుడు, బీసీ ఉద్యమానికి ఈ రోజు మొదటి అమరవీరునిగా ఇవాళ సాయి ఈశ్వర్ గారిని మేము మూడు కోట్ల మంది బీసీల తరపున మేము ప్రకటిస్తున్నాం. ఇవాళ సాయి ఈశ్వర్ గారిని అన్యాయంగా అక్రమంగా ఈ రోజు ట్రీట్మెంట్ ఇంతకుముందు చాలా మంది పెద్దలు చెప్పినట్టు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. నేను అంటున్న దొరల బిడ్డలు, పటేళ్ల బిడ్డలు వాళ్ళకేమన్నా అయితే హెలికాప్టర్ల మీద తీసుకుపోయి కార్పొరేట్ వైద్యం ఇస్తారు ప్రభుత్వాలు, హెలికాప్టర్లలో తీసుకుపోయి. కానీ హైదరాబాదు నడిబొడ్డున ఉన్న మా బీసీల బిడ్డలకు కనీసం సూది మంది కూడా కరువైపోయింది. ఇవాళ ఒక సాయి ఈశ్వర్ గారి హెల్త్ బులెటిన్ విడుదల చేయాలని చెప్పి ఉదయం పది గంటల నుంచి మేము గాంధీ హాస్పిటల్ దగ్గర శాంతియుతంగా ధర్నా చేసినాం. మమ్మల్ని ఎక్కడికక్కడ అరెస్టులు చేసి మూడు పోలీస్ స్టేషన్లు తిప్పి ఇప్పుడు విడుదల చేశారు. అంటే బీసీలను చూసి ప్రభుత్వాలు ఎంత భయపడుతున్నో దీన్ని అర్థం చేసుకోవచ్చు. అందుకనే ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తున్నాం. రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ కూడలిలో, మండల కూడలిలో, నియోజకవర్గ కూడలిలో, పట్టణ కూడలిలో ఇవాళ సాయి ఈశ్వర్ గారి ఇవాళ ఫోటోను ఇవాళ పెట్టి నివాళులర్పించి నల్ల బ్యాడ్జీలు పెట్టి నిరసన తెలపవలసిందిగా రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్త బీసీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ తర్వాత రేపు ఉదయం పది గంటలకు ఇక్కడ జరిగేటువంటి అంతిమ సంస్కారాలు ఏదైతుందో, బీసీ బిడ్డలారా, చీము నెత్తురున్నటువంటి బీసీ బిడ్డలారా, సాయి ఈశ్వరు తన కుటుంబం కోసం, తమ భార్య బిడ్డల కోసం బలిదానం చేయలే. కేవలం బీసీ జాతి గురించి మాత్రమే, మన గురించి మాత్రమే, మన పిల్లల భవిష్యత్తు గురించి మాత్రమే తమ అమూల్యమైనటువంటి ప్రాణాలు బలిచ్చింది. కాబట్టి అంతిమంగా వారికి నివాళులు అర్పించడానికి రేపు రాష్ట్ర వ్యాప్తంగా జగద్గిరి గుట్టకు తరలి రావాలని చెప్పి మీ ద్వారా నేను పిలుపునిస్తున్నా. అదేవిధంగా ఎల్లుండి రేపు కూడలి వద్ద అలా ఫోటో పెట్టి నివాళులు అర్పించి నిరసన తెలపాలి ఎక్కడికెక్కడ. ఆ తర్వాత అంతిమ సంస్కారంలో పాల్గొనాలి. ఎల్లుండి సాయంత్రం ప్రతి పట్టణ కేంద్రంలో, ప్రతి గ్రామ కేంద్రంలో, నియోజకవర్గ అదేవిధంగా అన్ని కేంద్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఆరు గ్రామాలలో కూడా ఇవాళ వారికి నివాళులు అర్పిస్తూ కొవ్వొత్తుల ప్రదర్శన చేయాలని చెప్పి బీసీ జేఏసీ నుంచి పిలుపునిస్తున్నాం. ఆ తర్వాత మళ్ళీ బీసీ జేఏసీ కూర్చొని ఏ ఆశయం కోసమైతే, ఏ లక్ష్యం కోసమైతే తన అమూల్యమైనటువంటి ప్రాణాలను భార్య బిడ్డల ముఖం చూడకుండా, కుటుంబం ముఖం చూడకుండా పేదరికం నుంచి వచ్చినటువంటి ఇవాళ సాయి ఈశ్వరు ఇవాళ బీసీ జాతి కోసం ప్రాణాలు ఇచ్చిర్రో ఆయన ఆశయం ఏదైతుందో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం కడదాకా పోరాడతాం, ఎవ్వరితోటి రాజీ పడలేదు. ఇవాళ ఇంతకుముందు మా పెద్దలు చెప్పినట్టు ఇవాళ సాయి ఈశ్వరు హత్యకు ఇలా ఆత్మహత్య కాదు, అది ప్రభుత్వ ప్రేరేపిత హత్య. ప్రభుత్వం అంటే ఎవరు? కాంగ్రెస్ నుంచి రేవంత్ రెడ్డి, బీజేపీ నుంచి కిషన్ రెడ్డి, ఇద్దరు చీకటి ఒప్పందం మూలంగా, ఇద్దరు లోపకాయ మూలంగా, వీళ్ళకున్నటువంటి రిజర్వేషన్ల వ్యతిరేక మూలంగా ఇవాళ దాని వల్లనే సాయి ఈశ్వరు చనిపోయాడు. మేము గాంధీ హాస్పిటల్ పోయినప్పుడు ఆయన కొన్ని మాట్లాడే ప్రయత్నం చేశారు. నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రిని కలిసిండు ఢిల్లీలో, కానీ బీసీ రిజర్వేషన్ల అంశం ప్రస్తావన చేయలే. నాలుగు బహిరంగ సభలలో పాల్గొన్నాడు, పార్టీ పరంగా ఇస్తున్నాడు, అది కూడా ఇవ్వలే. అదేవిధంగా కిషన్ రెడ్డి గారు రోజు పార్లమెంట్ లో మాట్లాడుతున్నారు, బీసీ బిల్లు గురించి మాట్లాడలే. అంటే ఇక బీసీ బిల్లు మా నోటికాడి ముద్ద గుంజేసుకున్నారు, ఇక రాదు అనే మనస్తాపంతో ఒక వీరునిగా ఒక వీరునిగా ఒక పోరాట యోధునిగా ఇవాళ ఒక శ్రీకాంత చారి వారసత్వాన్ని తీసుకుని ఇవాళ బలి తీసుకున్నాడు. చివరిగా నా అప్పీల్ ఏంటంటే, మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి బీసీ బిడ్డలకు విజ్ఞప్తి చేస్తున్నా, బలిదానాలు వద్దు, బరిగీసి కొట్లాడదాం, బలిదానాలు వద్దు. మీకు బీసీ సమాజం అండగా ఉన్నది. బలిదానం చేసుకుని మన కుటుంబాలకు, మన యొక్క భార్య బిడ్డలకు దూరం కావద్దు. ప్రజాస్వామ్యబద్ధంగానే, చట్టబద్ధంగానే ఖచ్చితంగా పోరాడి కాంగ్రెస్ బీజేపీ మెడలుంచి వారిని వంగబెట్టి బండబెట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా నేను బీసీ సమాజానికి, యువకులకు, ఉద్యమకారులకు పిలుపునిస్తున్నా.